కృష్ణ సాకేత. నేను బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. ఇప్పుడు ఈ కోవిడ్ వల్ల అంతా ఆన్లైన్ క్లాసెస్ అవ్వడంతో ఇప్పుడు మా ఫాదర్ చెప్పినట్టు ఇదంతా ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నాం మేము. సేంద్రియ వ్యవసాయం అంటారు. సో ఇక్కడ మేము అంతా ఏమీ మెడిసిన్స్ అంటే కెమికల్స్ ఏమీ వేయకుండా పండిస్తున్నాము. ఇది చిన్నప్పటి నుంచి కూడా నాకు ఇంట్రెస్టే. మా ఇంట్లో అన్నీ సెకండ్ ఫ్లోర్లో మొత్తం లైక్ టెర్రస్ గార్డెనింగ్ అంతా చేసేవాళ్ళం. ఇక్కడికి వచ్చాక అది కష్టంగా అనిపించట్లేదు నాకు కూడా. డా డాడీతోని పొద్దున్నే లేచి మార్నింగ్ వచ్చేస్తాం మేమందరం, మా ఫ్యామిలీ అందరం కలిసి చేస్తాం ఇదంతా. ఇది ఏంటంటే మెయిన్గా అందరికీ హెల్తీ ఫుడ్ ఇవ్వాలనే ఆలోచనతో చేస్తున్నాం మేము ఇదంతా. దీంతోపాటు ఈ సీడ్స్ అనేది కూడా మేమంతా ఆర్గానిక్ సీడ్సే వేస్తాము. ఎరువులు వేస్తాము. ఎరువులంతా ఆవు మూత్రము అదంతా ప్రొసెసర్తో ఉంటుంది. శనగపిండి, ఘనజీవామృతం అంటారు, ఆ పిచికారీ అవన్నీ వేసి చేస్తాము ఇదంతా. మాకు దిగుబడి అనేది ఇప్పుడు అంత లైక్ ప్రాఫిట్ అనేది ఇప్పుడు ఏమి ఉండదు మాకు. ఫస్ట్ మెయిన్ ఫుడ్ ఇవ్వాలి, హెల్తీ ఫుడ్ ఇచ్చాకే మాకు ఏదైనా తెలుస్తుంది. ఇప్పుడు నేను ఆన్లైన్గా ఆన్లైన్ క్లాసెస్ అటెండ్ అవుతున్నాను ఈ కోవిడ్ వల్ల. సో ఇక్కడే ఉంటాను, నైంటీ పర్సెంట్ డాడీతో ఉంటాను నేను, నాన్నగారితో ఉండి అంతా చేసుకుంటూ ఉంటాం మేము. మేము సీడ్స్ కూడా ఆర్గానిక్ సీడ్సే వేస్తామండి. ఇవన్నీ రైతుల దగ్గర సేకరించిన సీడ్స్ ఇవన్నీ. మీరు చూసినట్టయితే ఇది సీడ్స్ ఇవన్నీ. ఇది గ్రీన్ వంకాయ సీడ్స్ ఇవి. వచ్చిన వాళ్ళకి పిల్లలతో మేము ఈ సీడ్స్ చూపించి ఒక్కొక్క సీడ్ నాటించి నారు నుంచి ఫ్లవర్ వచ్చి అది మళ్ళీ ఫ్రూట్ తర్వాత సీడ్ అయ్యేదాకా ఎక్స్ప్లెయిన్ చేస్తాం పిల్లలకి. పిల్లలకంటూ ఒక పార్ట్ వదిలేసాం మేము, వాళ్ళకి తెలియాలి అని. ఇలా రకరకాల సీడ్స్ ఉన్నాయి. ఇది టొమాటో, ఇది వచ్చేసి పొడవు వంకాయ సీడ్స్ ఇవి, లాంగ్ బ్రింజాల్ అంటారు. మేము స్టార్టింగ్లో మాత్రమే రైతుల దగ్గర నుంచి సీడ్స్ తీసుకున్నాము. ఆ తర్వాత అంతా మేము మాకు ఇక్కడ వేసాకే మాకు ఆ సీడ్లింగ్స్ అవన్నీ సీడ్స్ అన్నీ రెడీ అవుతున్నాయి. మేము అలానే ఇవన్నీ ప్రిజర్వ్ చేసుకుంటాము. ఇవి మేము సేల్ కూడా చేస్తామన్నమాట. ఇవన్నీ ఆర్గానిక్ సీడ్స్ అన్నమాట. అంటే ఇవి మేము పండించే కూరగాయలు వాటితోని వచ్చిన సీడ్స్ ఇవి. కొంతపాటు సీడ్స్ కోసం వదిలేస్తాం మేము, అలా వచ్చిన సీడ్స్ ఇవన్నీ. ఇది చూస్తున్నట్టయితే ఇది పొడవు వంకాయ సీడ్స్ ఇవి. ఇందులో వంకాయలో కూడా మూడు టైప్స్ ఉంటాయన్నమాట. పొడవు వంకాయ ఉంటుంది, గ్రీన్ వంకాయ ఉంటుంది, బ్లాక్ మన నార్మల్ వంకాయ ఉంటుంది. ఇది వచ్చేసి గ్రీన్ వంకాయ సీడ్స్ అనమాట. ఇది మీకు ఎలా తెలుస్తుంది అంటే మేము అంతా బాక్సెస్ మీద రాసుకున్నాం అనమాట. ఇట్లా గ్రీన్ బ్రింజాల్ అని ఇట్లా రాసుకున్నాము. యా తర్వాత వచ్చేసి ఇవన్నీ ఇది క్యారెట్ సీడ్స్ అండి. క్యారెట్ ఇది ఇది మేము స్పెషల్గా తెప్పించాము రైతుల దగ్గర నుంచి. ఇక్కడ మేము చేస్తున్నాము, మాకు వచ్చింది కూడా క్యారెట్ బాగా వచ్చాయి. ఇది బెండి సీడ్స్ అండి. ఇది మిర్చి అండి, మిర్చి మిర్చి సీడ్స్ ఇవి. మిర్చి కూడా మిర్చిలో కూడా చాలా టైప్స్ ఉన్నాయి.
ఇది ఇది వచ్చేసి గోంగూర సీడ్. గోంగూర మా దగ్గర వచ్చిన వాటితో మేము ఇవి ఎండబెడితే సీడ్స్ అవుతుంది. గోంగూర పువ్వు అంటారు కదా, ఇది నార్మల్గా తింటారు. ఆ తర్వాత ఇది సీడ్ అవుతుంది. ఇలా ఓపెన్ చేస్తే కనుక దీని లోపల సీడ్స్ ఉంటాయి. ఇదే సీడ్ మళ్ళీ మనం వేస్తే మనకి ఆకుకూర వస్తుంది. ఇలా ఉంటుంది సీడ్, గోంగూర సీడ్స్. ఇది మా దగ్గర రెడీ అయిన తమ్మకాయ అంటారు కదా, తమ్మకాయ అంటే చిన్నప్పుడు ఎప్పుడో చూసుంటారు అందరూ. మా ఫాదర్ జనరేషన్స్ అంతా చూసారు, నేనైతే చూడలేదు నా చిన్నప్పుడు. ఇక్కడికి వచ్చాక చూస్తున్నాను నేను. ఇది స్వాట్ బీన్స్ అంటారు, బ్రాడ్ బీన్స్ కానీ స్వాట్ బీన్స్ కానీ అంటారు. దాని లోపల సీడే ఇంత ఉంటుంది, ఎండిపోయాక ఇంత ఉంటుంది. అది పచ్చిగా ఉన్నప్పుడు ఈ సైజులో సీడ్ వస్తుంది. చెమ్మకాయ అంటారు, తెమ్మకాయ అంటారు. చిక్కుడులో పెద్ద రకం ఇది. బెండలో కూడా టైప్స్ ఉంటాయండి. బెండలో తెల్ల బెండ, ఎర్ర బెండ, నూగు బెండ. ఇది వచ్చేసి తెల్ల బెండ సీడ్. ఇది ఇందాక నేను చూపించినది ఏంటంటే నార్మల్ గ్రీన్ బెండ, లోకల్ బెండ. ఇది లోకల్ బెండ సీడ్స్. తెల్ల బెండ అంటే షే లైక్ మనకి కొంచెం సైజు అవన్నీ డిఫరెన్స్ వస్తుంది. నూగు బెండ అంటే మన గుమ్మడికాయకి వచ్చినట్టు పైన నూగు వస్తుంది, అది పట్టుకుంటే మనకి ముళ్ళులాగా గుచ్చుకుంటుంది. బేసిక్గా సీడ్స్ మేము మా అంతా మేమే ఇక్కడ రెడీ తయారు చేసుకుంటున్నాము. ఇది ఎందుకు మనం చేయాలి అంటే కనుక ఇది అంతా natural farming. సో న్యాచురల్ ఫార్మింగ్లో మనకి ఇది హెల్తీగా ఉంటుంది. ఆ హైబ్రిడ్ సీడ్స్ వేస్తే ఏంటంటే తొందరగా క్రాప్ వస్తుంది, మీకు అందులో టేస్ట్ తెలియదు అనమాట. ఇది వన్ డే అంటే లైక్ దానికి దీనికి డిఫరెన్స్ ఉంటుంది. ఇది జర్మినేషన్ రేట్ తక్కువ, అంటే లైక్ అది హండ్రెడ్ పర్సెంట్ వస్తే కనుక ఇది సెవెంటీ పర్సెంటే వస్తుంది. ఆ సీడ్స్ వేసినా కానీ మీకు గ్రోత్ వచ్చేస్తుంది బాగా, చాలా తొందరగా గ్రోత్ వస్తుంది. దీంట్లో ఏంటంటే మీకు కొంచెం కొంచెం ఆలస్యంగా వచ్చినా కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. షేపు సైజు షేపు మనకి ఏం చెప్పలేము దీంట్లో, సైజు కూడా అంతగా వస్తుందని చెప్పలేము. సైజ్లెస్ కాయలు అనొచ్చు మనం.